వీటికి పాకించడానికి ఇస్తే చాలు, పోషకాలు ఇస్తే చాలు అన్నమాట. ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తే ఇక్కడ ఇలా వచ్చినాయి.
కనిపిస్తున్నాయి పూలు కూడా సూపర్ కనబడుతున్నాయి.
ఇదిగో ఇవి చూడు, ఇక్కడ కూడానండి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. అంటే పుచ్చకాయ కోసేస్తున్నాను ఇంకా, చూసారు కదా పుచ్చకాయ అండి పండిపోయినాయి అన్నమాట. మంచి రంగు వచ్చేసి ఉన్నాయండి కాయలు. ఇదిగోండి, అయ్యో పడిపోయింది.
రాలిపోతున్నాయి, అలాగే రాలిపోయింది కాయలన్నీ.
అయ్యో.
ఇంకోటి రాలిపోయింది.
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కొన్ని అయితే హార్వెస్ట్లు ఉన్నాయి, ఎక్కువ అని చెప్పను కానీ కొన్ని అయితే ఉన్నాయి. అవేంటనేది harvest చేసుకుంటూ మాట్లాడుకుందాం. నిజంగా బొబ్బర్లు వచ్చినాయండి, అసలు మామూలుగా రాలేదన్నమాట. అసలు పాదా లేకపోతే బొబ్బర్లే, అసలు ఆకు కూడా కనపడినంత బాగా వచ్చేసినాయి. చూపిస్తాను మీకు, నడిసేయండి. ఎప్పటి పెద్ద వర్షం ఇంకా స్టార్ట్ అవుతున్నాయండి, వర్షాలు పడుతూ ఉన్నాయి. ఒక్కసారి చెట్టుని చూడండి, అసలు చూపిస్తాను మీకు. ఇది ఒకటే మొక్క అండి, మొక్క మొదల్లో కూడా అస్సలు ఇంకా ఖాళీ లేవు అన్నమాట, అంత బాగా. ఇదిగోండి చూడండి, ఇలా పాకించి వీటికి పాకించడానికి ఇస్తే చాలు, పోషకాలు ఇస్తే చాలు అన్నమాట. ఇంకా గుత్తు గుత్తుల కింద కాసేస్తే ఇక్కడ ఇలా వచ్చినాయి.
కనిపిస్తున్నాయి పూలు కూడా సూపర్ కనబడుతున్నాయి.
ఇదిగో ఇవి చూడు, ఇక్కడ కూడానండి చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడదురు కానీ చాలా బాగా వచ్చినాయండి. ఇంకా నేను పాదులేం పెట్టలేదండి, ఇవి ఎండాకాలం పాదులేమాట, కానీ చాలా బాగా వచ్చినాయి. అంటే ఒక 2-3 వర్షాలు పడేసరికి ఇంకా చెప్పలేనంతగా చక్కగా పెరిగి ఈల్డ్ అనేది వచ్చేసిందండి. ఏమీ లేదండి, ఏంటంటే మనం కొద్దిగా పోషకాలు ఇచ్చుకొని మనం కావాల్సినవి కొంచెం కౌ మాన్యూర్ అని ఇలా ఇచ్చుకుంటూ ఉంటే మనకు చక్కగా వస్తాయన్నమాట ఈల్డ్ అనేది. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ కూడా మొదల్లో కూడా ఉన్నాయి, కోసేస్తాను. ఇంకా విత్తనాలు అయితే పెట్టాలండి. వంగనారు అది మాకు ఇక్కడ అమ్ముతూ ఉంటారు, తీసుకురావాలి. అలాగే మళ్ళీ దొండ తీగలు ఒకటి, ఇంకా వర్షాలు పడుతున్నాయంటే విత్తనాలు పెట్టుకోవడం, దొండ తీగలు పెట్టుకోవడం అలా మాట. ఇంకా ఇదిగోండి చూడండి ఎన్ని వచ్చేసినాయి ఇక్కడికే. ఫ్రైడ్ రైస్లో అయితే చాలా చాలా బాగుంటాయి, వేపుడు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈసారి ఫస్ట్ టైం అండి ఇలా harvest చేయడం, ఇంత ఎక్కువ harvest చేయడం. అంటే harvest చేశాను కానీ ఇంత ఎక్కువ కాదమ్మా, అంటే ఇదిగో ఇంతవరకు వస్తాను.
అది మేబీ అంటే మేబీ చీమలు కట్ట పట్టాయి కదమ్మా, చీమలు కొద్దిగా డిస్టర్బ్ చేస్తాయి.
చీమలు తిని ఇవి కొంచెం ఇప్పుడు చేరబోతున్నాయి. ఇదిగోండి అక్కడక్కడ తింటున్నాయి చీమలు కూడాని, పర్వాలేదు, వాటికి కూడా ఫుడ్ పెట్టడంలో మంచిదే కదా.
చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఇది ఒక్క మొక్కేనండి. ఇదిగో అమ్మా, ఇదిగో ఇది ఒకటే ఒక్క మొక్కే.
అది మదర్ అవును చూపిస్తున్నా.
ఈ ఒక్క మొక్కే నేను గ్రో బ్యాగ్ లో పెట్టానండి. కింద ఒకసారి చూపించండి, మీరు పెట్టే కంటైనర్లు ఏంటని అడుగుతున్నారు. ఇదిగోండి గ్రో బ్యాగ్ అండి. కొంచెం కిచెన్ వేస్టేజ్, కొంచెం మిగిలిన అన్నం ఉన్నా కొద్దిగా ఇంకా వేసేస్తూ ఉంటాను. మాకు బిట్టు అది ఉంటుంది, బిట్టుకి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. మేము కూడా తింటూ ఉంటాం ఒకసారి పులిహోర అది చేసుకుని. ఇంకా ఏదైనా ఒకవేళ అప్పుడప్పుడు బాగా ఎండాకాలం పోతూ ఉంటుంది కదండి రైస్, అలాంటి రైస్ అది కొంచెం మొక్కల్లో అయితే వేస్తూ ఉంటాను అనమాట.
అప్పుడప్పుడు మీకు వీడియోలో కనబడే ఉండొచ్చు సాయిల్ అదిని. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా, అసలు చెయ్య పట్టట్లేదు, ఇంకా మొత్తం గుప్పుట్లో పట్టేసింది. పైన కూడా ఉన్నాయి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా మనకి. ఇలా మనం కష్టపడినంత కూడా మర్చిపోతాం మనం. ఇలా ఒక ఎక్కువ కాసేసినాయి అనుకోండి ఇంకా డబల్ ఆనందం అయిపోతుంది. ఏదో ఎవరికైనా సరే ఒక విత్తనం పెట్టి ఆ మొక్క 2-3 కాయలు కాసిన ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అమ్మ అంతే ఇలాగే బొబ్బర్ల మొక్క పెట్టింది, ఒక మొక్క పెట్టిందండి అమ్మ, బకెట్ లో వేసి పెట్టింది.
ఇక్కడ ఒకటి ఉంది చివర.
కానీ ఎండ పెద్దగా తగలదన్నమాట. అయినా దానికి ఒక 2 పిందులు వచ్చినాయి ఎర్ర బొబ్బర్లు. నేను అనుకోకుండా చూసుకోకుండా ఆ పాదులో ఏదో పెట్టబోయి లాగేసినట్టున్నాను. ఎంత ఫీల్ అయిపోయిందంటే ఒక్క బొబ్బరి గురించి నాకు నవ్వొస్తుంది. ఇప్పుడు అమ్మ చూస్తే మరి అసలు ఎన్ని కాసేసినాయో చూడండి. ఎక్కువగా ఇవి బాగా వస్తాయండి సీజన్లో. వైట్ కాయించడం కన్నా నేను ఇవి ఎక్కువగా అంటే రెడ్ కలర్ ఎక్కువ విత్తనం పోకుండా అలా పెడుతూ ఉండడం వల్ల ఇవి బాగా వస్తానే ఉన్నాయండి. చాలా ఈజీగా జర్మినేషన్ అవుతుందండి విత్తనాలు కూడాని. మనకి పాదుని ఒక 2-3 కాయలు వదిలేసుకుంటే అవి ఎండిపోయిన తర్వాత అవే మనకి వేసేసుకుంటే మొక్కలు చక్కగా వస్తాయండి. అలాగే మనకి సాయిల్లో కూడా కొంచెం నైట్రోజన్ పెరుగుతుంది అన్నమాట. ఈ plants పెట్టుకోవడం వల్ల కొంచెం త్వరగా పెరుగుతాయి కదా. బీన్స్ జాతికి సంబంధించిన ఏం మొక్కలు పెట్టినా మన సాయిల్ బాగుంటుంది. అలాగే పిల్లి పెసలు అంటారు, అవన్నీ వేసుకుంటే కొంచెం మొదల్లో పెద్ద మొక్కల్లో ఫ్రూట్స్ మొక్కల్లో అదిని మనకి వాటికి నైట్రోజన్ అందుతుందండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో అసలు.
ఎన్ని ఉన్నాయో వెనకాల బోల్డ్ ఉన్నాయి, కనపట్లేదు.
ఫస్ట్ టైం సాయి ఇంత ఈల్డ్ తీయడం అయితే నేను ఫస్ట్ టైం. ఇంచుమించు కేజీ ఉంటాయేమో ఇవి. నేను షార్ట్ ఛానల్లో కూడా కేజీ ఉండవేమో అని అనుకున్నాను కానండి, కోస్తే బరువు తెలుస్తుంది అన్నమాట చేతికి. ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయి. ఇదిగోండి కోస్తానే ఉన్నాను నేను కాయలు. కొంచెం లేతకొనే కూడా కోస్తున్నానండి.
కానీ జస్ట్ ఇలా వర్షం పడిందో లేదో ఎంత డిఫరెన్స్ వచ్చిందమ్మా మొక్కల్లో. మనకు కూడా డిఫరెన్స్ తెలుస్తుంది. వాటర్ ఆ వర్షం నీళ్ళు తడిస్తే ఫేస్ కట్ట కొద్దిగా.
అమ్మమ్మ అయితే వర్షం నీళ్ళు వస్తే పట్టేసి ఆ నీళ్ళు బేషన్లో పట్టేవారండి. పట్టి మాకు ఒక్కొక్క గ్లాస్ పట్టించేవారు. కడుపులో పోట్లై పూర్వం వచ్చినప్పుడు తాగించేవారు. అంటే డైరెక్ట్ గా పట్టి ఎన్ని పడినా సరే ఒక గ్లాస్ నీళ్ళు పట్టినా సరే అవి పట్టించేవారంట. అలాగా అమ్మమ్మ వాళ్ళు పట్టించేవారంట అమ్మ వాళ్ళకి, అమ్మ మాకు పట్టించేది. అలాగే అమ్మ నీళ్ళు దాసి వర్షం నీళ్ళతోటే బట్టలు అవి ఉతకడం, అంటే నుగరు ఎక్కువ వస్తుందని ఎన్ని పైపులున్నా సరే మళ్ళీ ఇతర సామాన్లు తోవడం అలా చేసేవారు వర్షం నీళ్ళతోటి. ఇదిగోండి కాయలు చూసారా ఎన్ని కోసాను ఫస్ట్ టైం అట. నాకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకా మంచి harvest ఉందండి, వెళ్ళిపోదాం నడిసేయండి. అమ్మో చాలా బరువు ఉన్నాయి నాన్న, కేజీ ఉంటాయో లేదా ముప్పావు కేజీ వస్తాయో, అంటే కేజీకి ఒక పావు కేజీ తక్కువ ఉండొచ్చేమో చెప్పలేం. చాలా
ఇదమ్మా నేను చెప్తా.
ఉంటాయి ఉంటాయి, బరువు ఉన్నాయండి.
కేజీ ఉంటాయి.
అలాగే చాలా మందికి చూపించాను కదా, అప్పుడు నేను మొక్క నాటినప్పుడు చూపించాను కదా. ఇదిగోండి చిగురులు స్టార్ట్ అయ్యింది, చూసారు కదా. ఇంకొంచెం గ్రోత్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చిన్నగా బాగానే స్టార్ట్ అయింది, అంటే మొక్క బతికింది అన్నమాట. మిగతా ఎండిని కొంచెం ప్రూనింగ్ చేసేస్తాను ఈ చివర్లదిని. ఏం లేదండి, ఇదిగోండి ఇక్కడ వరకు ఎండిపోయింది, అంటే ఇక్కడ వరకు దెబ్బతింది మొక్క, ఎండ తగిలేసి లేత చిగుర్లు. అసలు ఎంత బాగా వచ్చిందండి పూత. ఇంకా అది ఏరు వెళ్ళిపోవడం వల్ల జరిగిన పొరపాటు అన్నమాట ఇది. ఇదిగోండి ఇలా నేను అన్ని కట్ చేసేసి తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను దీని పరిస్థితి ఎలా ఉందనేది. ఇంకా మనం వేరే harvest కి వెళ్ళిపోదాం. చాలా బాగా వచ్చినాయి, నడిచేయండి. ఇదిగోండి లేత బెండకాయలు కోసేద్దాం. బెండ మొక్కలు వర్షాలు పడగానే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. బీరకాయ చూసానమ్మా, ముదిరింది, ఇంకొంచేస్తానులే, విత్తనాలకు ఉంటుంది అంతే.
విత్తనాలకా?
ఇంకా మనం కాయ చూసుకోకపోతే ఇంకా విత్తనాలకి అది నెక్స్ట్ క్రాప్ తర్వాత కోసుకుందాం. ఇవి కమలాకాయలే, ఇంకా అవ్వలేదు, పెరుగుతున్నాయి. నెక్స్ట్ దీని ఒకటి మార్చాలండి, గ్రో బ్యాగ్లోంచి వేరే దాంట్లో వెయ్యాలి. బాగా కాస్తున్నాయి కదా. 2 కర్బూజాలు పండు ఉంటాయి అనుకున్నానండి. ఒక కాయ పండిపోయి రాలిపోయి ఎండిపోయింది. కానీ అంటే మొన్న ఊరు వెళ్ళినప్పుడే అది అయిపోయినట్టుంది, నేను చూసుకోలేదు. అయితేని ఆ పక్కన ఉంది, ఇంకా రాలేదు కదా రంగు అనుకున్నాను, ఇంకొకటి అంత కాయ అయింది, ఇంకా అది పోయింది. ఇదిగోండి పుచ్చకాయ కోసేస్తున్నాను. ఇంకా చూసారు కదా పుచ్చకాయ, ఇది కూడా పెద్ద పెరగలేదు.
మేబీ పుచ్చకాయలు బాగా రావాలంటే గ్రో బ్యాగ్లోనే పెట్టాలమ్మా.
అంతే పెద్ద grow bag.
last Time grow బ్యాగ్స్లోనే పెట్టాం, కొంచెం పెద్దగా వచ్చింది అనుకుంటున్నాను.
ఆహా లేదు, లాస్ట్ టైంలో టబ్లోనే పెట్టాను, కొంచెం శ్రద్ధ చూపించాను. ఈసారి ఏంటో కానీ ఈ ఎండల వల్ల కొంచెం శ్రద్ధ చూపించలేకపోయాను.
ఎండలో మామూలుగా లేవు, పైకి రాలేకపోయామమ్మా అసలు.
వాతావరణం రాలేపోయావండి, వాతావరణం క్లైమేట్ మారడం వల్ల. ఇదిగోండి ఇక్కడ ఒక కర్బూజా ఉంది, ఇక్కడ ఒక చిన్నది ఉంది, కానీ పెద్ద కాయ అయితే పడిపోయింది, చాలా పెద్దదండి అది.
ఏది
అవతల పక్కకి కుళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. అటు చూడతావా?
ఇది harvest చేస్తామమ్మా, ఇది harvest చేస్తే చేసాము ఒక పత్తాను.
చేసేద్దాం. పండిపోయింది ఇది. ఇదిగోండి,
పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇంకొంచెం పెద్ద అయితే ఇంకా సూపర్ ఉంది.
ఇదిగోండి దీని మీద పెద్దది నాన్న కాయ, చూసావా? ఇది కర్బూజాలో ఇది ఒక రకం అన్నమాట. కాయ అది కూడా ఉంది కదా, చూపిస్తాను. ఇదిగోండి పెద్ద కాయ, ఇంకా మొత్తం అణిగిపోయి ఎప్పుడు పడిపోయిందో కూడా మనకు తెలియదు దాన్ని. అందరూ ఎందుకు వేసారంటే విత్తనాలు పెడితే మళ్ళీ వస్తాయి కదా. ఇంక ఈ పాట్ తీసేసి ఇంకేదైనా పెట్టాలి. ఇందులో పసుపు వచ్చేసింది. ఇంకా harvest లు అయితే వస్తూ ఉంటాయండి, ఇంకా పెట్టాలి, కొత్త మొక్కలు అవి పెడదాం అనుకుంటున్నాను. విత్తనాలు అవి ఇంకా ఎవరైనా పెట్టుకోకపోతే పెట్టుకోండి. ఇదిగోండి ఇదేమో పనస మొక్క, గ్రాఫ్టెడ్ మొక్క అని తెచ్చాను. ఇది అప్పుడు ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. అంటే వాళ్ళు తిరిగేసినప్పుడే కరెక్ట్గా నేను వెళ్ళి తీసుకొచ్చినట్టు ఉన్నాను. అప్పుడు బాగానే ఉంది, కానీ మీ దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత నా దగ్గరగా అలా ప్యాకెట్లోనే ఉండగానే వాలిందన్నమాట.
ఇదిగోండి చిగుళ్ళు అయితే స్టార్ట్ అయింది. ఓకే పర్వాలేదు, కొంచెం భయం వేసింది. కాస్ట్ కూడా ఎక్కువ పెట్టి తీసుకొస్తున్నాం కదండి plants, అవి చనిపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. మనం ఒక 5 years తర్వాత ఏమైనా అంటే పోన్లే పర్వాలేదు, దానికి అంతవరకు ఉంది, బాగానే బతికింది, సర్వే అయింది అని అనుకోవచ్చు. కానీ వెంటనే పోయినాయి అనుకోండి, తెచ్చిన వెంటనే చాలా బాధ అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి చిగుళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ గ్రాఫ్టెడ్ మొక్క కదా, కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. వేపిండి మటుకు వేసుకోండి. చిన్న చిన్న పురుగులు అయితే ఖచ్చితంగా మన సాయిల్ పాత సాయిల్ అయ్యి కొద్దీ పెరుగుతుంటే దానివల్ల కూడా మొక్క చనిపోయే ఛాన్స్ ఉంటుంది. అవి ఉన్నాయంటే మొక్క తేమ కూడా ఎక్కువ ఉన్నట్టు మాట, అది కూడా నోట్ చేసుకుని మీరు గమనించుకుని అప్పుడు మీరు వేపిండి వేసుకుంటే అవి చచ్చిపోతాయి అన్నమాట. అలాగే గాజు పురుగులకు కూడా వేపిండి వల్ల కూడా చాలా పోతాయి. సీతాఫలాలు కూడా చెట్టు నిండా కాయలు వచ్చేస్తున్నప్పుడు కూడా మీకు చూపించాను కదా, తర్వాత కూడా మీకు చెప్పాలి. ఎన్ని అయితే వచ్చినాయో అందులో సగం పైనే రాలిపోయి ఎన్ని ఉన్నాయి అనేది నెక్స్ట్ అదే ఇంకొంచెం పెరిగిన తర్వాత మీకు చూపిస్తాను వాటి సంగతి. ఇప్పుడైతే ఇక్కడ ఒక్క కాయ నిలబడింది. ఇంకా మలబరీ అంటే కనుకండి చాలా కాయలు వచ్చినాయి, పక్షులుగా వదిలేసాను. అక్కడ కూడా చాలా బాగా వచ్చినాయి అవన్నీ. ఇంకా పొద్దుట వర్షం అన్నమాట, మధ్యాహ్నానికి ఇలాగ ఉంది కొంచెం మబ్బు ఎండ కింద. ఇదిగోండి ఇక్కడ చూడండి చింత చిగురు కూడా కొంచెం చిగురు అయ్యి స్టార్ట్ అయినాయి, కానీ నేను ఇంకా కొయ్యలేదు, మొక్క కొంచెం డల్ అయిందని. మేబీ మళ్ళీ ఇంకొంచెం ఏమైనా వేసి పోషకాలు మళ్ళీ చిగుళ్ళు వచ్చినప్పుడు నెక్స్ట్ నుంచి ఇది కూడా harvest అయితే చేద్దామండి. చింతకాయలు కాస్తే ఇంకా బాగుంటది. గ్రో బ్యాగ్ ఖాళీ చేయట్లేదు నేను, చేస్తే బాగానే అంటే వేరే దాంట్లో పెడితే రావచ్చేమో. ఇక్కడే ఎక్కడో పిందులు చూసాను, బీర పిందులు ఇవి ఎండిపోయింది. ఇది ఇంకా విత్తనాలు కానీ ఉంచేసాము. ఇంకా అయిపోయినాయండి. ఫ్రెష్గా మళ్ళీ అవి వస్తున్నాయని ఏదో ఉంచడం కానీ ఫ్రెష్గానే మళ్ళీ మనం పెట్టుకోవాలి అన్నీ కూడా. ఇదిగోండి వాక్కాయలు పూత స్టార్ట్ అయింది, అదే కాయల కింద మారుతున్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ కూడా వస్తున్నాయండి. కొంచెం చూడాలి అన్నీ కూడా ప్లాంట్లు ఎండాకాలం కదా అండి, ఆ ఎండలో మొత్తం మీద ఈసారి ఎండలకి ఎందుకో ఉన్నాయి.
బెండకాయలు ఉన్నాయి,
ఇదిగో ఇక్కడ కూడా బొబ్బర్లు ఉన్నాయి, కొద్దాం. ఈసారి ఎండాకాలానికి కొంచెం వాతావరణం తేడా రావడం వల్ల కూరగాయలు కూడా కొంచెం అంత బాగా ఆశించినంత ఫలితాలు అయితే రాలేదు. బెండకాయలు ముదిరిపోయినాయి నాన్న. నిమ్మకాయలండి ఒక 2 కాయలు కోసుకుందాము. ఇవి కోస్తే మళ్ళీ చిగుళ్ళు వచ్చి లేదా మిగతాయి కూడా చక్కగా వస్తాయండి.
ఇందులో ఉన్నాయి బోల్డ్ అన్ని మొక్కకి
అవి కూడా పెరుగుతాయి. ఇదిగోండి 2 నిమ్మకాయలు కూడా కోసుకున్నాం. ఈసారి బొబ్బర్లు ఒక పుచ్చకాయ కర్బూజా వచ్చిందండి ఈరోజు అయితేనే. అండి పండిపోయినాయి మాట, మంచి రంగు వచ్చేసి ఉన్నాయండి కాయలు. ఇదిగోండి అయ్యో పడిపోయింది.
రాలిపోతున్నాయి. అలాగే రాలిపోయింది కాయలన్నీ,
అయ్యో
ఇంకోటి రాలిపోయింది.
ఇక 2 రాలిని 2, మొత్తం 5 కాయలు వచ్చినాయి.
మొత్తం 4 కాయలు అయిపోయినాయి.
5.
5
నువ్వు ఇందాక తీసిన దాంట్లోకి వెళ్తే 6,
6 కదమ్మా.
ఇప్పుడు 4 అమ్మా.
అది ఒకటి పడిపోయింది కదా.
ఇందాక ఒకటి తీసావమ్మా, ఇక్కడ ఒకటి పడిపోయింది.
నిజమే, 6.
అది కనపడట్లేదు నాకు ఎక్కడ ఉందో.
ఇదిగోండి చూపించడాను.
రాలిపోయిన కాయ ఎక్కడ ఉందో
చీమలు కుట్టేస్తున్నాయి, చీమలు ఉన్నాయి, నల్ల చీమలు. ఇదిగో బుట్ట నిండిపోయింది, ఇంకొక కాయ పడిపోయింది, తీసుకొస్తాను. మలబరి, అది మలబరి ఏమైందంటే అండి, పక్షులు తింటూ అది కొమ్మ పెద్దదండి. అదిగోండి కాయలు ఉన్నాయి కదా, చూడనా ఒక కాయ కోసుకో, చిన్నగా చివరనుంది.
కదా.
వాటికి నోటికి అంటే నుంచి చివర్లను కాస్తుంది కదండి, అవి కోసుకోవడానికి ఉండట్లేదు అన్నమాట. అదే తినడానికి, కోసుకోవడానికి కాదు, తినడానికి ఉండట్లేదు, రాలిపోతున్నాయి కాయలు. ఇదిగోండి ఇయ్యో 3 కాయలు వచ్చినాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో అయితేని. ఇంకా సమ్మర్ వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చేసింది కాబట్టి, అప్పుడే జూన్ నెలాఖరు అయిపోతుంది కాబట్టి జూలైలోకి ఎంట్రన్స్ అయిపోతుంది కాబట్టి కొత్త కొత్త విత్తనాలు ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. అందులోని బీర కానీ, ఆనపకాయ కానీ, అలాగే సొరకాయ కానీ, బెండకాయలు కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. బీరకాయలు ఎన్ని రకాలైనా పెట్టేయచ్చు అన్నమాట. అంజూరు అది ఫ్రూట్స్ మొక్కలు కూడా బాగా పెరుగుతాయి కాబట్టి వాటికి కొంచెం కంపోస్ట్లు అవి ఇచ్చుకోవడం అలా ఇస్తూ ఉంటే వర్షాకాలం కొంచెం వర్షానికి ఎక్కువ నీరు తాకిడి ఎక్కువైనా బలవంతా వెళ్ళిపోతుంది, మొక్కలు వీక్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు బాగా పెరుగుతాయండి. ఇదండి ఈరోజు అయితే మీకు harvest నచ్చింది అనుకుంటున్నాను. harvest నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.